Hi bro, మీ పేరు?
Hi. Gyan.
Pawan Kalyan గారు డిప్యుటీ cm అయ్యారు కదా, ఎలా అనిపిస్తుంది సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళి?
It's good, బాగా అనిపిస్తుంది because ఒక యాక్టర్ పొలిటీషియన్ అవడం is also very good and that is his determination. దీంట్లో తెలుస్తుంది ఎంత ప్రోత్సాహం ఉంది and to do in the public society service. Happy for that politics లో రావడం.
భయ్యా, ఇప్పుడు డిప్యూటీ cm అనే పదవికి పవన్ కళ్యాణ్ గారి వల్ల ఒక అర్హత వచ్చింది కదా, అంటే compare to other states ఎవరి పనితీరు బాగుంది?
Okay,
అంటే డిప్యూటీ తెలంగాణ కానీ అదర్ స్టేట్స్ లో కానీ ఏ డిప్యూటీ cm బాగా వర్క్ చేస్తున్నారు అనిపిస్తుంది?
see, that comparison can be done అండి. Every state has own goals, own zone, regions అన్ని వేరే కాబట్టి కంపారిజన్ చేయలేము. సో వాళ్ళ వాళ్ళ వేలో మంచిగా చేసుకొని సొసైటీని హెల్ప్ఫుల్గా ఉండి పబ్లిక్ని సర్వీస్ చేస్తే చాలు. యాజ్ అ సోషల్ సర్వెంట్గా వాళ్ళు ఉన్నారు కాబట్టి if they do it is more than enough, which I believe.
అంటే ఇకపైన పొలిటీషియన్లు అందరూ కూడా డిప్యూటీ cm అవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారా? ఎందుకంటే ఆ పదవికి ఒక ఈ రోజు ఒక మంచి ప్లేస్ అనేది దొరికింది.
ప్రతి ఒక్క పొలిటీషియన్ అని కాదు, they should have the own standards of also.
అంటే ఇదివరకు సీఎం తర్వాత హోమ్ కి ట్రై చేసేవాళ్ళు ఎక్కువ మంది, హోమ్ కావాలి అని చెప్పి. ఇప్పుడు ఏంటంటే ఆ డిప్యూటీ cm కోసం కూడా ఎక్కువ మంది.
Deputy CM is only now ఇప్పుడు కనిపిస్తుంది. Before the Jagan, what we call that time we have not seen, right? అసలు అది లేనే లేదు, ఆ పదమే కనిపించదు నాకు ఇప్పుడు. Now many people of deputy CM అని దాని పదం వెనకాల పరిగెత్తుతున్నారు. So okay, final of the day, thank you.
అలాగే కొంతమంది ఏమంటున్నారంటే డిప్యూటీ cm కి అన్ని రైట్స్ తీసుకునే ఇది లేదు, అన్ని మళ్ళీ సీఎం దగ్గరికి వెళ్ళాలంటున్నారు. సో మరి అట్లా దానికి యాక్సెప్ట్ చేస్తారా?
Every political has a different zone, different design. దానికి మనం మాట్లాడినా we're no into the correct fit way as a public, which I know.
Pawan Kalyan సినిమాల్లో చూసి సడన్ గా రీల్ నుంచి రియల్ లైఫ్ లోకి వెళ్ళారు, సొంత జోబులో డబ్బులు పెడుతున్నారు, చాలా మందికి హెల్ప్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ కదండి, ఎంత సంపాదించినా ఒక 2 రూపాయలు పెట్టాలి కదా సొసైటీ, అదర్వైజ్ you're useless. ఎటైనా అట్లయినా normal person is paying the tax. ఆ ట్యాక్స్ కాస్త ఇట్లా పెడుతున్నా చాలు, అది హ్యాపీనెస్ కదా.
సినిమా ఇండస్ట్రీలో గతంలో సీనియర్ ఎన్టీఆర్ గారి అలా చాలా మంది వచ్చారు, చిరంజీవి గారు వచ్చారు, కానీ pavankalyan అనే వ్యక్తి చాలా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు రాజకీయాల్లో కానీ ఇటు సినిమా ఇండస్ట్రీలో కానీ. ఎలా అనిపిస్తుంది మీకు అలాంటి ఒక నాయకుడిని చూసి?
హ్యాపీ అండి. So ఎవరైనా ఉండని సొసైటీకి మంచి చేద్దామని ఎవరైనా కామన్ పర్సన్ వచ్చినా వీళ్ళు encourage, right? So it's very happy. అలానే ఎంతో మంది రావాలని I mean just కోరుకుంటున్నాను. Thank you, thank you.
final.